Pura Local.
Bangladesh హిందువుల పైన జరుగుతున్న దాడుల వల్ల ఇక్కడ భారతదేశంలో ఉన్న ముస్లింలకు చెడ్డ పేరు వస్తుందని మీరు అనుకుంటున్నారా?
ఖచ్చితంగా వస్తుంది సార్. ఎందుకంటే ఒక్క మన వర్గానికి సంబంధించిన ఒక వ్యక్తి తప్పు చేశాడు అంటే పూర్తి వర్గానికే చెడ్డ పేరు వస్తుంది. ఇప్పుడు ఇంట్లో ఉన్న ఒక వ్యక్తి తప్పు చేశాడు, ఒక బాబు తప్పు చేశాడు అంటే ఆ పూర్తి ఇంటికే ఎలాగైతే చెడ్డ పేరు వస్తుందో, అలాగే బంగ్లాదేశ్లో ముస్లింలు ఏదైతే తప్పు చేస్తున్నారో వారి వల్ల భారతదేశంలోనే కాదు ప్రపంచ దేశాల్లో ఎక్కడ ముస్లింలు ఉన్నా కానీ వాళ్ళకు కూడా చెడ్డ పేరు వస్తుంది, వాళ్ళకు టెర్రరిస్ట్ అనే ఒక ట్యాగ్ వస్తుంది. దానివల్ల
భారతీయ ముస్లింలు ఏమనుకుంటున్నారు బంగ్లాదేశ్లో హిందువుల పైన దాడులు జరుగుతుంటే?
భారతీయ ముస్లింలు కూడా నిరసన వ్యక్తం చేస్తున్నారు, వాళ్ళకు కూడా ఆ యొక్క కోపం ఉంది. ఎందుకంటే ఏ ముస్లిం వ్యక్తి అయితే ఖురాన్ గ్రంథాన్ని పాటిస్తాడో ఆ ముస్లిం వ్యక్తి ఎవరి పట్ల కోపము ద్వేషము అనేది పెంచుకోడు. మొట్టమొదటిగా అందరి పట్ల ప్రేమ మమకారము అనేది ఉంటుంది, ఇలాగే ఉండాలి అని ఖురాన్ గ్రంథం కూడా బోధిస్తుంది. ఇదే విషయం మనకు భగవద్గీతలో కూడా ఉంది. భగవద్గీత పన్నెండో అధ్యాయం పదమూడో శ్లోకంలో అద్వేష్ట సర్వభూతానాం మైత్రః కరుణ ఏవచ నిర్మమో నిరహంకారః సమదుఃఖ సుఖాక్షమి. ఏ మానవుడైతే అందరి పట్ల ప్రేమతో మైత్రితో కరుణతో ఉంటాడో అతడు మాత్రమే నాకు ఇష్టడు అని శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్తున్నాడు.
ఖురాన్లో కూడా అట్లా ఉందా?
ఇదే విషయం ఖురాన్లో కూడా ఉంది.